హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీకు లక్షల రూపాయలు వస్తే ఎలా ఫీల్ అవుతారు? ఇల్లీగల్గా కాదు, లీగల్గానే మీరు ఇంట్లో ఉండే లక్షలు సంపాదించే మార్గాన్ని ఇప్పుడు చెప్పబోతున్నాం. లక్షాధికారి అవ్వాలనే మీ కలను సులభంగా నెరవేర్చుకోవడానికి ఇదొక మంచి మార్గం. ఇంట్లో కూర్చునే సులభమైన పద్ధతిలో ఎక్కువ డబ్బులు సంపాదించాలంటే మీ దగ్గర పాత 50 నోట్లు ఉండాలి. మీ దగ్గర పాత 50 నోటు ఉంటే దాన్ని మీరు 5 లక్షలకు అమ్మచ్చు. ఇలా పాత 50 నోట్లను అమ్మి దేశంలో కొంతమంది నిజంగానే లక్షాధికారులు అయ్యారు. మోసం చేస్తున్నారనో మీరు అనుమానపడాల్సిన పని లేదు. కానీ మీ దగ్గర ఖచ్చితంగా పాత 50 నోటు ఉండి తీరాల్సిందే. 50 నోటుకు డిమాండ్ ఉంది. అదే మిమ్మల్ని లక్షాధికారిని చేస్తుంది. అయితే మీ దగ్గర ఉన్న పాత 50 నోటుకు కొన్ని ప్రత్యేకతలు ఉండాల్సిందే. మీ దగ్గర ఉన్న 50 నోటు ముందు భాగంలో 3 అంకెల సీరియల్ నెంబర్ 786 అని రాసి ఉండాలి. దీంతోపాటు 50 నోటుపై మహాత్మా గాంధీ చిత్రం ఉండాలి. ఈ 786 సీరియల్ నెంబర్కు ముస్లిం కమ్యూనిటీలో చాలా డిమాండ్ అయితే ఉంది. ఈ నెంబర్ ఉన్న కరెన్సీ నోటును వారు అభివృద్ధికి చిహ్నంగా భావిస్తారు. అందుకే ఈ పాత 50 నోటుకు గిరాకీ ఎక్కువగా ఉంటుంది. ముస్లిం కమ్యూనిటీలో ఉన్న ఈ సెంటిమెంట్ను ఇతరులు కూడా నమ్ముతారు. అందుకే కొందరు డెవలప్మెంట్ కోసం ఈ నోటును కొనాలనుకుంటున్నారు. మీ దగ్గర ఇలాంటి నోటు ఉంటే మీరు క్విక్కర్ వెబ్సైట్ ఓపెన్ చేసి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. నోటు ఫోటోలను ఈ వెబ్సైట్లో అప్లోడ్ చేయాలి. ఇక్కడ నోటును 5 లక్షలకు అమ్మచ్చు. మీ దగ్గర ఉన్న ఆ నోటును కొనాలనుకునే వారు మిమ్మల్ని సంప్రదించి మాట్లాడతారు. వారితో మాట్లాడి మంచి ధరకు మీరు మీ నోటును అమ్మచ్చు. మరి ఇలాంటి నోటును అమ్మేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. మార్కెట్లో కొన్ని నకిలీ ఆఫర్లు కూడా రావచ్చు. కాబట్టి ముందుగా ఆ నోటు నిజమైనదో కాదో పక్కాగా పరిశీలించుకోవడం చాలా ముఖ్యం. మీరు నోటును అమ్మే ముందు విశ్వసనీయమైన వాణిజ్య వేదిక లేదా ప్లాట్ఫామ్ను మాత్రమే ఉపయోగించండి. అలాగే ఎవరైనా ఇతర వివరాలు అడిగితే మీ వ్యక్తిగత సమాచారాన్ని షేర్ చేయడం జాగ్రత్తగా చేయాలి. ఇకపై మీ దగ్గర ఉన్న పాత 50 నోటుకు ప్రత్యేకతల గురించి మరింత తెలుసుకోండి. ఆ సీరియల్ నెంబర్ 786 మాత్రమే కాదు, నోటు మీద ప్రింటింగ్ డేట్, సంవత్సరం వంటి వివరాలు కూడా దాని విలువ పెరగడానికి కారణమవుతాయి. అంతర్జాతీయ మార్కెట్లో ఈ రకాల కలెక్టర్ ఐటమ్స్ కొరకు డిమాండ్ ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మంచి పరిశోధన చేసి నోటును అమ్మడానికి అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం వల్ల మీ ఆర్థిక స్థితి మెరుగుపడే అవకాశం ఉంటుంది. కానీ ఎప్పుడూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే చట్టబద్ధంగా నమ్మకంతో మాత్రమే ఇలాంటి లావాదేవీలు చేయాలి. ఇలాంటివి మీకు అర్థమయ్యే విధంగా వివరాలు తెలుసుకుని మీరు కూడా మీ స్వప్న లక్షాధికారిగా మారే దిశగా ముందడుగులు వేయండి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.